బయటే ఆ ముసలావిడ తెచ్చిన వేపాకు రసాన్ని విసిరేసి ఆ ముసలి అవ్వను లోపలికి అనుమతించకుండా ఇంటికి తరిమేస్తారు. ఆ ముసలి అవ్వ రాత్రంతా ఏడుస్తూ, నా స్వామి ఎంత నొప్పితో బాధపడుతున్నాడో, ఈ రాత్రంతా కడుపు నొప్పిని ఎలా భరిస్తాడో అని తనలో తానే కుమిలిపోతుంది. అదే రాత్రి జగన్నాథుడు అప్పటి రాజు కలలో కనిపించి కోపంతో, నా తల్లికి అవమానం జరిగింది, నాకు చాలా కడుపు నొప్పిగా ఉందని జరిగిన విషయం మొత్తం చెబుతాడు. ఆ రాజు వెంటనే నిద్రలేచి ఆ ముసలి అవ్వ ఇంటికి వెళ్లి వేపాకుతో మళ్లీ రసాన్ని చేయించి ఆ అవ్వ చేతులతోనే జగన్నాథుడికి సమర్పించేలా చేస్తాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జగన్నాథుడికి రుచికరమైన ప్రసాదాలతో పాటు వేపాకు రసాన్ని కూడా సమర్పిస్తున్నారు. ఫ్రెండ్స్, జగన్నాథుడి ఆశీస్సుల కోసం జై జగన్నాథ అని కామెంట్ చేయండి.